యేసయ్య నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ముందుగానే జెకర్యా ప్రవక్త ద్వారా చెప్పబడిన మాట ఏంటంటే, సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి, నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. యేసు ప్రభు గాడిద పిల్లను ఎందుకు ఎక్కొచ్చాడండి? గాడిద అనేది శాంతికి గుర్తు. అయితే ఆయన గాడిద పిల్లను ఎక్కి రావడానికి, ఆయన యెరూషలేముకు రావడానికి ముందు శిష్యులను పిలిచి పక్కనున్న బేతనియ గ్రామానికి వెళ్ళమంటాడండి. వెళ్ళి అక్కడ కట్టబడి ఉన్న ఒక గాడిద కనపడుతుంది. వెళ్ళి వాళ్ళ యజమానులను అడిగి, ఇది యేసు ప్రభుకి కావాల్సి ఉన్నది, దానిని మీరు తీసుకుని రండి అని చెప్పి పంపిస్తారు. గాడిద పిల్లను తీసుకొచ్చిన తర్వాత యేసు ప్రభు ఆ బంధింపబడి కట్టబడి ఉన్న గాడిద, ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే గాడిదను కట్టేసి ఉంచారు. ఆ కట్టబడి ఉన్న గాడిదను వీళ్ళు వెళ్ళి ఆ కట్లు విప్పి దాన్ని తోలుకొచ్చారు. యేసు ప్రభు దేనికి వస్తున్నాడు అంటే కట్టబడి ఉన్న వారిని విడిపించడానికి, బంధింపబడిన వారిని విడిపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. దానికి సాదృశ్యంగానే ఈ గాడిద పిల్లను మనకి చూపించాడు అనమాట. గాడిదకి అసలు విలువ ఉండదు, తిడతారు చాలామంది, గాడిద, అడ్డగాడిద, కంచరగాడిద, ఇలా గాడిద అనే మాటలతో చాలామందిని తల్లులు పిల్లల్ని తిడతా ఉంటారు. కానీ గాడిదకి చాలా విలువ ఉంది. ఎప్పుడు యేసు ప్రభు దాని మీద ఎక్కి కూర్చుని నడిచినప్పుడు గాడిద పిల్లకి చాలా విలువ వచ్చేసింది. గుడ్డలు పరిచి చక్కగా యేసు ప్రభు వెళ్తున్నప్పుడు గుడ్డల మీద నడిచిందంట గాడిద. మామూలుగా ఉన్నప్పుడు గాడిదని మనం ఏమైనా పట్టించుకుంటామా? చేదరించుకున్నాం. వెనకాల నుంచి ఉంటే రెండు కాళ్ళతో తన్నిద్ది, ఎదరు నుంచితే కొరికిద్దంట. అందుకని గాడిద అంటే ఎవరికి ఇష్టం ఉండదు. మిగిలిన ఏ జంతువునైనా ఇష్టపడతారు కానీ గాడిదని ఎవరు ఇష్టపడరు. కానీ దేవుడు ఎవరైతే మనల్ని చీ అంటున్నారో వారినే ప్రేమిస్తాడు ఎక్కువ. అయ్యో నా పరిస్థితి బాగాలేదు, నన్ను ఎవరూ ప్రేమించట్లేదు, నా నేను అసలు అందంగా లేను, లేకపోతే నాకు అన్ని సమస్యలే, నన్ను అందరూ వెలివేశారు అన్న ఈ స్థితిలో ఉంటారు చూడండి, వాళ్ళ కోసమే దేవుడు ఈ లోకానికి వచ్చాడు. గాడిదను అందరూ అసహించుకుంటారు. ఎప్పుడైతే యేసుప్రభు గాడిదెక్కాడో గాడిదకి ఒక విలువ అనేది వచ్చేసింది, ఘనత వచ్చేసింది గాడిద మీద. ఒకసారి రెండు గాడిదలు కలిసి నడుచుకుంటూ వెళ్తున్నాయంట. వెళ్తున్నప్పుడు ఇంకో గాడిద అంటుందంట, నేను చిన్నప్పుడు నేను నడుపుతూ ఉంటే నా ముందు చీరలు ఆకులు అన్నీ వేసారు, ఇప్పుడు చూడు నేను నడుపుతూ ఉంటే ఎవరు పట్టించుకోవట్లేదు చీ అన్నారంట. అప్పుడు పక్కన ఉన్న గాడిద అన్నట, అప్పుడు నీ మీద యేసుప్రభు కూర్చున్నాడు కాబట్టి పరిసారు, ఇప్పుడు లేదు కదా నీ మీద.
అలాగా యేసు ప్రభు మనలో ఉంటే మనకి ఘనత అనేది వస్తుంది, విలువ అనేది వస్తుంది. మనలో ఆయన జీవించకపోతే మనకి విలువ అనేది ఉండదు. యేసు ప్రభు మనలో ఉండాలి. మనలో ఉండాలంటే మనం ఏం చేయాలి? ఆయన యొక్క ఇప్పుడు పౌలు గారు చెప్తారు, నేను క్రీస్తుని పోలి నడుచుకున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి అంటారు. క్రీస్తుని పోలి నడుచుకోవడం ఏంటి అంటే ఆయన మనస్తత్వం మనలో ఉండాలి, కనపడాలి, ఆయన నడవడిక మనలో కనిపించాలి, ప్రవర్తన మనలో కనిపించాలి. అలా కనిపించకపోతే మనం క్రీస్తుని పోలి నడుచుకున్న వారం కాదు. అబద్ధము అనే బంధకం ఉంటుంది మనిషికి. కొన్ని బంధకాలు ఎలా ఉంటాయంటే, ఇప్పుడు ఇక్కడ గారడీ సీమోను గురించి విన్నారు కదా వాక్యంలో. గారడీ సీమోను గురించి విన్నారు ఇంతకుముందు. సీమోను అంటే మంత్రాలు చేస్తూ ఉంటాడు, చిన్న చిన్న మంత్రాలు చేస్తూ అమాయక ప్రజలను మోసం చేస్తా డబ్బు సంపాదిస్తూ ఉంటారు. శిష్యులు తల మీద చేయి పెట్టి ప్రార్థన చేసి పరిశుద్ధాత్మను పొందుకుంటే ఈ గారడీ సీమోను దూరంగా ఉండి చూసి అనుకుంటాడు, ఇదేదో బాగుంది, మనం ఎంత చేసి డబ్బులు సంపాదిస్తున్నాం కానీ ఈ డబ్బుల కంటే అవి ఇంకా బాగా వస్తాయి, వాళ్ళ నెత్తి మీద చెయ్యట్టగానే పరిశుద్ధాత్మ వచ్చేస్తుంది కదా, ఇదేదో బాగుందని చెప్పి అప్పటి వరకు సంపాదించిన డబ్బు మూటంతా పట్టుకెళ్ళి వాళ్ళ దగ్గర పెట్టి, మీ దగ్గరున్న పరిశుద్ధాత్మని డబ్బులు తీసుకుని నాకు ఇవ్వండి అంటాడు. పరిశుద్ధాత్మని డబ్బులెట్టి కొనేది కాదు, దుర్నీతితో వచ్చింది అదనమాట. ఆ ఆలోచనకు దూరమవునుగాక అంటారు. ఎందుకనంటే పరిశుద్ధాత్మ అనేది మనం జీవించే విధానం మీద ఆధారపడి ఉంటుంది, మన ఆత్మీయ స్థితిగతులను బట్టి ఆధారపడి ఉంటుంది. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడు వస్తున్నందుకు యెరూషలేము నివాసులారా సంతోషించండి, ఉల్లాసంగా ఉండడు అని ఎందుకంటున్నారంటే ఆయన వస్తున్నాడు కాబట్టి మనము సంతోషించే వారంగా ఉండాలి. ఆయన మన కోసం వస్తున్నాడు. ఈ లోకానికి దీనునిగా వచ్చాడు ఆయన. మనం ఏం చేసాం ఆయన్ని? మన యొక్క మన క్రియలతోటి ఆయన్ని హింసించి బాధించి సిలువ వేసేసాం. కానీ చాలామంది నామకార్థంగా చేసేది ఏంటంటే నలభై రోజులు ఉపవాసం ఉంటారండి, బాగానే ఉంటుంది. నలభై రోజులు ఖచ్చితంగా చర్చికి వెళ్తారు, చక్కగా వెళ్తారు. నలభై రోజుల తర్వాత చూడాలి వాళ్ళ ప్రవర్తన చాలా ఘోరంగా ఉంటుంది. నలభై రోజులే కాదు, చర్చిలో నుంచి ముందుకు అడుగు పెట్టగానే వాళ్ళ ప్రవర్తన మారిపోతుంది. ఆ చర్చిలో ఉన్నంతసేపే దేవునికి విధేయులుగా ఉన్నట్లుగా కనిపిస్తారు. హల్లెలూయా. దుష్టత్వం అనే బంధకం ఉంటుంది, పాపం అనే బంధకం. ఈ బంధకాలన్నీ విడిపించడానికే దేవుడు ఈ లోకానికి వచ్చాడు. ఈ గాడిదని సాదృశ్యంగా ఎందుకు చూపించాడంటే బంధకం అనే దాన్ని మనకి చూపించడానికి, బంధకాల నుంచి విడిపించడానికి దేవుడు వచ్చాడు. కాబట్టి మనకి దేవుడి గాడిదని మనకి సాదృశ్యంగా చూపించాడండి. ఈరోజు మట్లాదివారం అని చెప్పి అందరూ మట్టలు పట్టుకుని చక్కగా డెకరేషన్ చేసుకుని ఈత మట్టలతోటి ఆటలతోటి ఇది అన్ని చర్చిని చాలా అలంకరింపజేసేస్తున్నారు. ఆ అలంకరణలో లేదు సత్యం, మన హృదయంలో కావాలి ముందు. మన హృదయంలో లేకుండా మనం బయట ఎంత అలంకరణ చేసినా కూడా అది వ్యర్థమే, ఎందుకు పనిచేయదు. మన హృదయంలో ఉండాలి. దేవుణ్ణి మన హృదయంలో పెట్టుకుని ప్రార్థన చేయాలి. స్తుతి చేస్తే సాతాను బంధకాలన్నీ తొలగిపోతాయి. నేను ఒక దైవజనుని విషయం విన్నాను, ఏసన్ గారి గురించి. ఏసన్ గారు చెప్తారు, ఒక దెయ్యం పట్టిన ఆమెను తీసుకొచ్చారంట. అంటే ఏం దెయ్యం పట్టిందంటే మగ దెయ్యం పట్టిందంట. మగ దెయ్యం అంటే మగ పిల్లలు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి కూర్చుని కాళ్ళు ఇలా పెట్టి వాళ్ళ ఎదురుగా స్టైల్ స్టైల్గా యాసలేత మగోళ్ళు షర్ట్ వేసుకుని మగోళ్ళు ప్యాంట్ వేసుకుని తిరుగుతూ ఉండేదంట. ఒకరోజు చర్చిలోకి ఆమెను బలవంతంగా నలుగురు ఐదుగురు పట్టుకుని తీసుకొచ్చి ప్రార్థన చేయమని నిలబెట్టారంట. ఆవిడేమో అట్లు లాక్కుంటుంది, ఇటు పీక్కుంటుంది, నుంచుంట్లా సరిగ్గా. ఆయన మౌనంగా కూర్చుని ప్రార్థన చేసుకుంటున్నాడు మనసులో. కొంచెం సేపు అయిన తర్వాత ఆయన వెనక్కి తిరిగి చూసి ఆమెను వదిలేయండి ముందు మీరు అంటే వదిలేయగానే చప్పుడు లేకుండా కూర్చుందంట. వాళ్ళు పట్టుకుని ఉన్నంతసేపు పీక్కుంటానే ఉంది. వాళ్ళు ఎప్పుడైతే వదిలేసారు సైలెంట్ కూర్చుంది. కూర్చున్న తర్వాత ఈయన అంటుందంట, నువ్వు ఇప్పుడు ఇప్పుడు దాకా నోట్లో ఏంటేంటో అనుకున్నావే అది ఇంకా అనుకో అంటుందంట. నేను ఏమన్నాను అని అడిగారంట. ఇప్పుడు దాకా నువ్వు అన్నావు కదా అది ఇంకెప్పుడు అనొద్దు అంటుందంట. నేను ఏమన్నాను అంటే అది చెప్పదు, తన నోటంట చెప్పడానికి రాదు. ఆయన ఇంతకీ ఏమన్నాడంట? ఏసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము అనుకుంటున్నారంట కూర్చుని. ఆయన మనసులో అనుకున్నారు కానీ పైకి మాట్లాడాల, పైకి ప్రార్థన చేయలే. కానీ దానికి తెలిసింది అది దెయ్యం కాబట్టి. ఆయన ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం అని ప్రార్థన చేయగానే ఈ చర్చి లోపల ఉన్న మనిషి అమాంతంగా బయట వరకు పరిగెత్తుకుంటే గట్టిగా తోస్తే పడతారు చూడు, అలా బయటికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ పెద్ద యాప చెట్టు ఉంటే యాప చెట్టు పెద్ద కొమ్మ ఇరిగిపోయి పడిపోయిందంట. అప్పుడు ఏసన్న గారు అనుకున్నారంట, అయ్యో బాబోయ్, ఇది నన్ను కొట్టబోయి నా చేతుల్లో నా కాళ్ళలో ఎరగొట్టాలని చూసుంటుంది, దేవుడు అలా చేయలేదు, ఆ కోపాన్ని వెళ్ళి ఆ యాప చెట్టు మీద చూపించింది అన్నారంట. హల్లెలూయా. అంటే అక్కడున్న ఎన్ని కొంతమంది గూను మనిషి ఉంటుంది, పద్దెనిమిది సంవత్సరాలు ఆ మనిషికి, కానీ ఆ గూనుగా నడవడం వల్ల ముప్పై ఆరు సంవత్సరాల కనపడుతుంది. పద్దెనిమిది సంవత్సరాల వయసులో ఆమెకు గూనుతనం వచ్చింది, ఆమెకు ఇప్పుడు ముప్పై ఆరు సంవత్సరాలు. అంటే పద్దెనిమిది సంవత్సరాలు బాధపడింది ఆ బంధకంతో. అదే బంధకం సైతాన్ ఆ గూనుతనాన్ని పెట్టిందనమాట. దాని నుంచి విడుదల పొందేటప్పటికి నీ వయసు ఎంతమ్మా అని అడిగితే ముప్పై ఆరు ఉంది. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి బాధపడుతున్నామంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి. అంటే ఆవిడకి పద్దెనిమిది సంవత్సరాల వయసు అప్పుడు పట్టుకుంది సాతాను. కొంతమందికి దుర్నీతి అనే బంధకాలు ఉంటాయి, కొంతమందికి పాపం అనే బంధకం ఉంటుంది, కొంతమందికి దుష్టత్వం ఉంటుంది, కొంతమందికి ద్వేషం, కొంతమందికి అసూయ. ఒక్కొక్కరిలో ఒక్కో రకమైన బంధకంతో కట్టబడి ఉంటాం మనము. ఈ బంధకాలన్నింటిని విడిపించడానికి ఆయన గాడిద పిల్లని ఎక్కొచ్చాడు. కట్టబడి ఉన్న గాడిదని తీసుకురమ్మన్నాడు. అందుకనే అలా వెళ్తున్న గాడిదని తీసుకురమ్మనలేదు, అలా అక్కడ మేస్తున్న గాడిదని తీసుకురమ్మనలేదు. మీరు ఆ గ్రామానికి వెళ్ళండి, అక్కడ ఒక గాడిద కనపడి కట్టబడి ఉంటుంది, దాన్ని విప్పి తోలుకురండి అని చెప్పారు. అందుకని మనం ఆ బంధకాల నుంచి విడిపించడానికి దేవుడు దాన్ని సాదృశ్యంగా చూపించాడు గాడిదని. హల్లెలూయా, హల్లెలూయా. నిద్రపోతున్నారా? నిద్ర వస్తుంది బాగా.
లేదమ్మా, కళ్ళు మండుతుంది.
మామగారు పడుకుంటున్నారు. నిద్రపోకండి, దేవుని వాక్యం వినండి. అందుకనే దావీదు తనయా హోసన్నా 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 దావీదు తనయ హోసన్నా, యూదుల రాజా హోసన్నా. హల్లెలూయా. ఈ పాట ఆనాడు యేసు ప్రభుని గాడిద మీద ఊరేగిస్తున్నప్పుడు చిన్న బిడ్డలు పెద్దవాళ్ళందరూ కలిపి దావీదు తనయ హోసన్నా అని చెప్పి పాడారు. ఎంత పాడారు, చక్కగా ఉంది. ఆయన గురించి అన్నీ తెలుసు. కానీ సిలువ వేసేటప్పుడు వాళ్ళ కళ్ళు గుడ్డితనం అయిపోయినాయి. గుడ్డివారిని చూపించాడు, కుంటివారిని నడిపించాడు, మోగవారికి మాటలు ఇచ్చాడు, చనిపోయిన వారిని లేపారు, ఆయన వెనకాలే తిరిగారు, ఆయనతో పాటు తిన్నారు, ఆయన వేసిన రొట్టె ముక్కలు తిన్నారు. కానీ సిలువ వేసేటప్పుడు తెలియలేదు వాళ్ళకి ఈయన యేసు ప్రభు అని. అన్నీ చేశాడు, అన్ని బంధకాలు విడిపించాడు, ఆయన కూడా నడిచాడు, చనిపోయిన లాజర్ని మూడు రోజుల తర్వాత లేపాడు. కానీ సిలువ వేసేటప్పుడు అందరూ దగ్గరుండి ఏమన్నారు? ఆ బర్బాయే కావాలి మాకు, ఈ యేసుని సిలువ వేయండి అన్నారు. ఎంత దుర్మార్గం చూసారా? మనతోనే ఉంటూ, ఆయనతోనే ఉంటూ, ఆయనతో నడిచి ఆయన చేసిన పనులను చూసి యేసు ప్రభు అని తెలిసి, మన కొరకు మెస్సయ్య వచ్చాడు అని తెలిసి కూడా ఆయన్ని ఆయన ఏమన్నారు? దెయ్యం పట్టినవాడా అన్నారు. ప్రజలను పాపంలో నుంచి విడిపించటానికి దేవుడు ఈ లోకానికి వచ్చినప్పుడు జనాలు అర్థం చేసుకోక వాళ్ళున్న భయంకరమైన పరిస్థితుల్లో ఆయన్ని సిలువకు అప్పగించినప్పుడు ఆయన సిలువ వేయండి అన్నారు. కానీ అయ్యో ఆయన ఏం పాపం చేశాడు, ఆయన ఏ తప్పు చేయలేదు, ఆయన మంచి పనులే చేశాడు, ఆయన మన కొరకే వచ్చాడు అని ఒక్కరన్నా అన్నారా? అనలేదు. అందరూ కలిసి సిలువ వేయడానికే అందరూ జయకొట్టారు. ఆ స్థితిలో మనం కూడా ఉండుంటే అలాగే చేస్తామేమో. ఇప్పటికే మనం తెలుసుకోలేకపోతున్నాం దేవుని ప్రేమని. ఆనాడు మనం ఉండుంటే అందరితో పాటు మనం కూడా సిలువ వేయండి సిలువ వేయండి అనే అరిచేవాళ్ళమేమో. ఇప్పుడు తెలుసుకోగలుగుతున్నామా? కనీసం ఇన్ని రోజులు అయిపోయినా జీవితం మన నలభై సంవత్సరాలు గడిచిపోయినాయి, ముప్పై సంవత్సరాలు గడిచిపోయినాయి, యాభై సంవత్సరాలు గడిచిపోయినా దేవుని యొక్క ప్రేమను మనము గుర్తెరగకుండా ఉన్నాం. దేవుని ప్రేమను మనం తెలుసుకోలేకపోతున్నాం. అలా ఉంటే మనం ఎంతకాలం ఉన్నా అలాగే ఉంటాం. సాతాను కొన్ని బంధకాలలో బంధించేస్తుంది మనుషుల్ని. ఆ సాతాను బంధించిన బంధకాలను విడిపించటానికే దేవుడు ఈ లోకానికి వచ్చాడు. దేవుడు ఎప్పుడైతే గాడిదను ఎక్కాడో ఆ గాడిదకి అంత విలువ వచ్చింది. దేవుడు ఎప్పుడైతే నీ జీవి వస్తాడో నీ జీవితం కూడా అంతే విలువ గలదిగా ఉంటుంది. దేవుడు మన జీవితంలో లేకపోతే మన జీవితానికి విలువ అనేది ఉండదు. మనం ప్రార్థనా జీవితం కలిగి లేకపోతే మన జీవితానికి విలువ ఉండదు. మనం ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. దేవుని నిత్యం ప్రార్థించే వారంగా ఉండాలి. అనుదినం ఆయన వాక్యాన్ని ధ్యానించే వారంగా ఉండాలి. మరి వాక్యాన్ని ధ్యానించకుండా ప్రార్థన చేయకుండా మన రోజు గడవటము అంటే అది మంచిది కాదు, చాలా కష్టతరమైంది. అనుదినము మనం ప్రార్థించే వారంగా ఉండాలి. ప్రార్థన చేసే వారంగా ఉంటున్నామా? లేదు. ఏదో అందరూ చేసుకుంటున్నారు కదా ఈరోజు మట్లాదివారం మనం కూడా చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఉంటారు. మా చర్చిలో నలభై రోజులు ఉపవాసాలు చేయట్లేదు, అందరూ ఉపవాస ప్రార్థన చేసుకుంటున్నారు అనుకుంటాం. గుడ్ ఫ్రైడే చేస్తున్నారు, మన చర్చిలో గుడ్ ఫ్రైడే చేయట్లేదు అనుకుంటాం. ఈస్టర్ చేస్తున్నారు, మన చర్చిలో ఈస్టర్ చేయలేదు అనుకుంటాం. అందరూ చేసుకుంటున్నారు కదా అని మనము చేసుకుంటే పోతే దాంట్లో అర్థమేముంది? ఆయన కోసం మనం ఏం చేసేవారంగా ఉన్నాము? ఏమన్నా చేస్తున్నామా దేవుని కోసం? ఏమన్నా మనం విడిచిపెట్టుకుంటున్నామా దేవుని కోసం? నీ ఇష్టాన్ని ఏదన్నా విడిచిపెట్టుకోగలుగుతున్నావా? మరి ఏమి ఇష్టాన్ని విడిచిపెట్టుకోలేనప్పుడు, దేవుని కోసం ఏమీ చేయలేనప్పుడు ఇవన్నీ పాటించి ప్రయోజనం ఏముంది?
ఆనాడు పెద్దలు ఎందుకు పెట్టారు అంటే నలభై రోజులు ఉపవాసం అనేది పెడితే కనీసం దేవునికి దగ్గర అవుతారు, ప్రతిరోజు ప్రార్థనకు వస్తారు, ఎంతో కొంత బైబిల్ జ్ఞానం అనేది ఉంటుంది అని చెప్పి కొంతమంది ఆలోచించి ఆ విధంగా పెట్టారు నలభై రోజుల ఉపవాసం. కానీ అలా పెట్టినా కానీ ఎవరిలోనూ మార్పు అనేది ఆ నలభై రోజులే కాకుండా సంవత్సరంలో మనం ఇంకా అనేక దినములు ఉపవాస ప్రార్థనలు జరిపే వారంగా ఉండాలి. మరి ఆ రోజు ఎస్తేరు మహారాణి రాజ్యాన్ని కాపాడుకోవడానికి రాజ్యమంతట్లోనూ ఉపవాస దినములు ప్రకటించింది మూడు రోజులు. నినివే పట్టణం నాశనం అవ్వకుండా నలభై రోజులు ప్రకటించాడు. ఈ నలభై రోజుల్లో ఈ దేశమంతా, ఈ పట్టణం అంతా దేవుడు నాశనం చేయబోతున్నాడు, మీరు ఇప్పుడైనా కళ్ళు తెరవండి అని చెప్పి మళ్ళీ వెంటనే వాళ్ళు ఉపవాసం ఉండి గోనెపట్ట కట్టుకుని రాజులతో సహా జంతువులను కూడా, పశువులను కూడా, గాడిదలను కూడా ఉపవాసం ఉంచారు. ఉపవాస ప్రార్థన ఆలకించాడు దేవుడు. ఆ పట్టణం నాశనం అయిపోయిందా, కాపాడబడిందా? ఉపవాస ప్రార్థనలో చాలా శక్తి ఉంటుంది. అందుకు ఉపవాసం ఉండి ప్రార్థన చేయమంటున్నారు. కానీ ఆనాడు దేవుడు నలభై రోజులు ఉపవాసం కదా, మనము నలభై రోజులు ఉండి ప్రార్థన చేద్దామని కాదు. ఉపవాస ప్రార్థనతో మనం దేనినైనా జయించగలుగుతాం. మన కుటుంబంలో సమస్య కావచ్చు, మన శరీరంలో ఆరోగ్య సమస్య కావచ్చు, ఏదైనా కానీ దేనినైనా కానీ మనం ఉపవాస ప్రార్థనతో జయించాలి. అలా జయించాలి అంటే ఉపవాసం ఉండి కనీసం వారంలో ఒక రోజైనా ఉపవాసం ఉండగలగాలి మనం. అలా ఉండడానికి మనందరం సిద్ధపడదామా?
శుక్రవారం ఉంటారండి.
ఉపవాసం ఉంటారా? ఇక నుంచైనా ఉపవాస ప్రార్థనలు చేసుకుందామా?
శుక్రవారం.
ఉపవాస ప్రార్థనలు చేసుకుందామా అన్నవారు హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. వద్దంటారా?
ఇది రాలేదండి, రాలేదండి.
చేసుకుందాం.
అల్లెలు చెప్పకండి, ఇది రాలేదు.
ఏం చెప్తాడు కదా.
అయ్య బాబోయ్.
పోనీ ఉపాసం ఉపాసం లేకపోయినా మళ్ళీ మళ్ళీ.